South India Shopping Mall, the Wedding Mantra, సరికొత్త wedding collection. South India Shopping Mall.
నమస్తే, welcome to iDream. నేను మీ విజిత. చాలామంది పెళ్ళైన కొత్తలో భార్యాభర్తలు చాలా అన్యోన్యంగా చూడటానికి చాలా ముచ్చటగా కనిపిస్తూ ఉంటారు. కానీ అదే బంధం అనేది ఇంకా కొన్ని రోజులు మధ్య వయసుకు వెళ్ళేసరికి అసలు ఆ రిలేషన్ ఎక్కడ వెళ్ళిపోతుంది, ఆ ప్రేమ, ఆ బాండింగ్ ఎక్కడ వెళ్ళిపోతుందో అసలు తెలియనే తెలియదు. నిజంగా ఆ ఏజ్లో గనక భార్యాభర్తలు ఇద్దరు కరెక్ట్గా ఉండాల్సిన విధంగా ఉండి ఒకరితో ఒకరు మంచిగా అన్యోన్యంగా ఉంటే గనక చాలా సమస్యలు, చాలా రకాల ప్రాబ్లమ్స్కి ఒక సొల్యూషన్ అక్కడే దొరికేసినట్టే. ఇప్పుడు అలా మధ్య వయసు భార్యాభర్తలు ఏ రకంగా ఉండాలి, వాళ్ళ రిలేషన్ని ఏ రకంగా బిల్డ్ చేసుకోవాలి, ఇలాంటి మరిన్ని విషయాలు మనతో మాట్లాడడం కోసం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Rajitha Mynampally, life coach, motivational speaker అని చెప్పవచ్చు, న్యూట్రిషనిస్ట్ అని చెప్పవచ్చు. అసలు ఒక్కటేంటి, ఎన్ని చెప్పినా తక్కువే మేడం గురించి. ఇప్పుడు మేడంతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే విజిత.
హాయ్ మేడం, ఎలా ఉన్నారు?
ఫెంటాస్టిక్, సూపర్.
కనిపిస్తున్నారు మేడం చూడ్డానికి చాలా అందంగా. నిజంగా అమ్మాయిలకు ఒకరిని చూస్తే ఒకరికి కుళ్ళు అంటారు కదా మేడం, నేనైతే ఇప్పటివరకు ఎవరిని చూసి కుళ్ళు పడలే, మిమ్మల్ని చూసి మాత్రం పడాల్సి వస్తుంది.
Amaze. బట్ నాకు మీ కళ్ళల్లో అది కనిపించట్లా, మీ కళ్ళల్లో ప్రేమ కనిపిస్తుంది.
అవునా? ఓ, thank you, thank you ma'am.
It's lovely.
నిజంగా చాలా క్యూట్గా ఉన్నారు ma'am.
Thank you darling.
కొన్ని Secrets మాకు కూడా చెప్పండి
తప్పకుండా, that's why I'm here.
Ma'am. నేను ఈరోజు తీసుకున్న టాపిక్ ఏంటంటే, చాలామంది వైఫ్ అండ్ హస్బెండ్ పెళ్ళైన కొత్తలో వాళ్ళ దాంపత్యం అయితే ఏంటి, వాళ్ళ రిలేషన్ అయితే ఏంటి, ఒకరికి ఆదర్శంగా తీసుకోవచ్చు అనే రకంగా ఉంటుంటారు. కానీ కొద్ది రోజులు గడిచే కొద్దీ, మధ్యలోకి వచ్చే కొద్దీ, పెళ్ళై కొన్ని సంవత్సరాలు అయిపోయింది, ఆ ఏజ్కి వచ్చేసరికి ఆటోమేటిక్గా ఒకరి మీద ఒకరికి చిరాకు, ఆ ప్రేమ కనిపించదు, ఒకరితో ఒకరు మాట్లాడుకోవడం తక్కువైపోతుంది, అసలు ఒకరికొకరు టైం ఇవ్వడమే ఉండదు, ఇలాంటివన్నీ జరుగుతుంటాయి మ్యామ్.
అవును.
అసలు ఏ రకంగా ఉంటే భార్యాభర్తల రిలేషన్ అనేది బాగుంటుంది అంటారు?
<chuckles> నైస్. బేసికల్‌గా ఏ ఎగ్జామ్‌లో అయినా మనం కొంచెము చదువుకుంటున్నప్పుడు కొంచెం ముందుకు వెళ్ళి మర్చిపోయి ఏదైనా రావట్లేదు అని ఇట్లా టీచర్ని అనగానే గో బ్యాక్ టు బేసిక్స్ అంటారు.
అవును.
అంటే ఫౌండేషన్‌కెళ్ళండి ఒకసారి అని అంటారు. బేసికల్‌గా ఏవేవి ఉపయోగించి, ఏవేవి పాయింట్స్ ఉపయోగించి మనం ఆ రిలేషన్ స్టార్ట్ చేస్తామో, కొంచెం రోజులు పోయినంక అవి మర్చిపోవడం జరుగుతుంది మూలాలు. ఆ మూలాలు అని మనం అంటున్నాం కదా, ఇప్పుడు వాల్యూస్ పోయినాయి, ఎథిక్స్ పోయినాయి అని ఎలాగ మాట్లాడుకుంటున్నామో, ప్రతి రిలేషన్‌లో కూడా ఎలా ముందు అసలు స్టార్టింగ్ పెళ్ళి, మీరు అన్నట్టు పెళ్ళికి ముందు లవ్ మ్యారేజెస్ కానివ్వండి, పెళ్ళి సెటిల్ అయినాక కొన్ని రోజులు కలిసి తిరగడం కానివ్వండి, అప్పుడున్న ఆ ఏదైతే బటర్ఫ్లైస్ ఇన్ the stomach, లోపలంతా ఇట్లా అంతా రోజీ రోజీ అంతా ఇట్లా ఎట్లా అంటే రాజకుమారు అంటే ఆల్మోస్ట్ హీరో హీరోయిన్ ఫీల్స్, ఏం అటెన్షన్ ఉంటుంది కదా, ఫోన్ కోసం ఇట్లా వెయిట్ చేయటము మామూలు హై ఉండదు అసలు.
ఓకే. అవును. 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 హైలో ఉంటారు ఒకరి గురించి ఒకరు.
ఫోన్ కోసం వెయిట్ చేయటము, మెసేజ్ ఇట్లా రాగానే టక్ అని కొట్టేయటము, అంటే లైక్ you more involved ఆ పర్సన్ మీద.
అవును.
ఆ టింజ్ మిస్ అయిపోతుంది. అయితే నన్ను క్వశ్చన్ చేస్తారు, మేడం ఈ సముద్రంలా ఇవన్నీ ఎక్కడుంటాయి మేడం సరసాలు ఆడడానికి అని ఖచ్చితంగా అంటారు. అయితే అంత ఇంటెన్సిటీతో సరసాలు ఆడటానికి మీకు టైం ఉండకపోవచ్చు, లేకపోతే ప్రేమ చూపించడానికి కానీ, కేర్ చూపించడానికి కానీ, అప్రిసియేషన్ చేయడానికి కానీ, ఎకనాలెడ్జ్ చేయడానికి కానీ, మీ టైం ఇవ్వడానికి కానీ నువ్వు అప్పుడు 4-5 గంటలు ఇచ్చేవాడివి, 40 నిమిషాలు ఇవ్వలేవు, లాస్ట్కి 20 నిమిషాలు ఇవ్వలేవు.
ఇవ్వచ్చు.
అంటే నీ ప్రియారిటీస్ మొత్తానికి అసలు అవసరం ఏంటి ఈ బంధంలో? భార్య భర్త కలిసి జీవితాంతం లిటరల్లీ మా ఎలా అంటే బతికినన్ని రోజులు 60 వేసుకో, 70 వేసుకో, 80 వేసుకో, మన జీవితకాలంకి పిల్లలు పుడతారు, 20-25 ఏళ్ళు రాగానే వదిలేసి వెళ్ళిపోతారు, అంటే వాళ్ళ జీవితము ముందుకు వెళ్ళాలి కాబట్టి.
అవును. అవును.
ఈ మిగతా 40-50 ఏళ్ళు కలిసి ఉండాల్సిన జీవితంలో ఆ మనిషికి ఇంపార్టెన్స్, ఇద్దరు భార్యాభర్తలు, what you are missing totally out of the subject అయ్యావా లేదా, అవుట్ ఆఫ్ the track.
అవును.
అసలు రైలు పట్టాల్లో నువ్వు డెస్టినీ జీవితం అనే సంతోషంతో వెళ్ళే హ్యాపీనెస్గా, ప్రశాంతంగా, పీస్ఫుల్గా, మెమరబుల్గా ఎంజాయ్ చేస్తూ గడపాలి అనే బస్ ఎక్కి నువ్వు ట్రాక్ దిగి ఎటో పొలాల్లోకి పడిపోతే యాక్సిడెంట్ కాకపోతే ఏమవుతుంది?
ఖచ్చితంగా అవుతుంది.
సింపుల్. సో దీన్ని మళ్ళీ ఒకసారి నెమరు వేసుకుందాం. అందరికీ అన్నీ తెలిసినవే, నేనేం కొత్తగా చెప్పట్లేదు. జనరల్గా భార్యాభర్తల్ని అంటే ఎలా అంటే పార్వతీ పరమేశ్వరులతో ఆది దంపతులు అంటుంటారు.
అవును.
అన్యోన్యంగా ఉండే ఏ ఆది దంపతులను కూడా కనిపించినట్టయితే వాళ్ళకి పూజ చేస్తే లిటరలీ పార్వతీ పరమేశ్వరులకు చేసినట్టు అంట.
ఓకే.
ఓకే, సో నేనేమంటున్నానంటే ఇప్పుడు నేను కొన్ని పాయింట్స్ చెప్తా, ఎక్కడో మిస్ అవుతుంది.
అవును.
అది భార్య అయినా మిస్ చేస్తుండొచ్చు, భర్త అయినా మిస్ చేస్తుండొచ్చు. ఒకసారి చెక్ లిస్ట్ పెట్టుకుని మీరు దేనికోసమైతే పరిగెడుతున్నారో, బాధ్యత బాధ్యత అనుకుంటూ భర్త, ఆ భర్తకు వండి పెట్టట్లో అసలు భార్య అని మర్చిపోయి పని మనిషి ప్లేస్కి రీప్లేస్ అవుతూ, లేదు అంటే కోవర్కర్గా, కో ప్యాసింజర్గా, అవునా, జస్ట్ రూమ్లో రూమ్మేట్స్ లాగా ఉంటూ ఉన్న కాలంలో బ్రతుకుతున్నాం మనం.
అవును. అవును మ్యామ్.
మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా.
కరెక్టే మ్యామ్. Right ma'am.
Exactly. So నేనేమంటున్నాను, ఇప్పుడు మనము కొన్ని పాయింట్స్లో బేసిక్ ఏంటంటే కమ్యూనికేషన్ మిస్ అయిందంటారా లేదా విజిత?
అయింది మ్యామ్.
అయింది కదా. అసలు ఒక్కరు చెప్పిన మాట ఒకరు వినే సమస్యే లేదు. ఇన్ఫ్యాక్ట్ వినేటప్పుడు ఎలా వింటారు అంటే, ఇప్పుడు నేను ఆన్సర్ చెప్పి నీకు సొల్యూషన్ చెప్పాలి, లేకపోతే నాకు నా తల కిరీటం కింద పడిపోయిద్ది. ఆమెకేమో అసలు నువ్వు ఏం చెప్పొద్దు బాస్, నాది విను, ఆడవాళ్ళది ఒక టెక్నిక్, ఒక టిప్ చెప్తున్నాను మీకు. మీరు సొల్యూషన్ చెప్తా అని ఓ అని కాలు రెగరేసుకొని మాత్రం రాకండి, మీకు పుణ్యం ఉంటుంది. మీరు జస్ట్ వినండి విత్ మంచి స్మైలింగ్ కదా, మధ్యలో ఎక్స్ప్రెషన్తో అవునా అయ్యో ఇలా వినండి చాలు, మీకు సాయంత్రం పూట అద్భుతమైన మీకు ఇష్టమైన కూర వచ్చేస్తుంది.
ఆ!
సో అది లేడీ ఫీల్స్ ఏంటంటే you should listen. Lady never likes to listen, అది కూడా గుర్తుపెట్టుకోండి.
హ్మ్.
That's one tag line. And jokes apart, ఇది చాలా వరకు వాస్తవం. కానీ లేడీస్లో కూడా వినకపోవడం అంటే ఆ వినకపోవడం మరీ చెడ్డవి వినకుండా అయితే ఉండరు.
హ్మ్. ఆ!
బట్ ఈ కమ్యూనికేషన్ ఏంటంటే ఖచ్చితంగా మీరు అనుకున్న ఫీలింగ్స్ చెప్పగలిగే ఫ్రీడమ్ ఉండాలి, నేను అనుకునేది చెప్పగలిగే ఫ్రీడమ్ ఉండాలి.
ఆ!
ఈరోజు మీరు మీ వాళ్ళు ఇలా వచ్చినప్పుడు నన్ను కసురుకున్నారండి, నాకు చాలా బాధేసింది, నేను మీ ఫ్యామిలీ కదా, అందరి ముందు నన్ను అలా అవమానించారు అనే కంటే ఆ కోపం అత్తగారి మీద ఆడపడుచు మీద చూపించి భర్త అదంతా it's a waste of thing.
హ్మ్. హ్మ్. అవును. అవును.
కలిసే ఉండాలిగా ఈ కుటుంబంతో.
అవును. హ్మ్.
సో ఈ కమ్యూనికేషన్ అదే విధంగా హస్బెండ్ కూడా, చూడమ్మా నువ్వు రోజు అంటే మంచిగా తయారవ్వు, లేదు పిల్లల్ని ఇలా చూడు అనో, లేకపోతే నాకు కొంచెం ఆఫీస్లో ఒక 1 వీక్ లేట్ అవుతుందమ్మా, నేను లేట్గా వస్తాను, నువ్వు కొంచెం అడ్జస్ట్ అవ్వరా తల్లి, లేదు అంటే నాకు మూడ్ బాగాలేదు, ఆఫీస్లో వర్క్ ఎక్కువైతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో నేను నీకు కమ్యూనికేట్ చేయగలిగింది కూర్చొని కమ్యూనికేట్ భార్య భర్తలు చేసుకోలేని ఫ్రీడమ్ ఉన్నది అంటే ఆ రిలేషన్ నాకు తెలిసి అది స్టాప్ అయ్యి ఎప్పుడో అక్కడే గేటు పడినట్టే. So open this gate first.
okay. హ్మ్.
Second gate respect.
ఆ!
చాలా మంది రిలేషన్ హస్బెండ్ అండ్ వైఫ్కి ఏం కావాలి, ప్రేమగా ఉండాలి అని అంటే అందరు లవ్ అంటారు, లవ్ నమ్మకం అంటారు, రెండు ట్రస్ట్ అంటారు.
హ్మ్. హ్మ్.
ఆ రెండిటికి మించి ఫస్ట్ ప్లేస్లోకి వచ్చేది రెస్పెక్ట్. ప్రతి మనిషికి రెస్పెక్ట్ కావాలి.
హ్మ్. నిజం కదా!
If you go sweeper మనకు ఊడుస్తున్నారు, లేకపోతే మనకి హోటల్లో సర్వ్ చేస్తున్నారు, వాళ్ళకి వెళ్ళేసి ఇట్లా ఇస్తా అంటే thank you అమ్మా, నేను వాడు ఇంకొక అడుగు ఫాస్ట్గా ఒక మంచి స్మైల్తో ఏ అమ్మా ఏం చేస్తున్నావే అనుకుంటూ పోతాను నేను ఆ ఊడ్చేటోళ్ళను కూడా, నాకు ఇష్టం.
హ్మ్. కదా! అవును. హ్మ్. హ్మ్.
సో when you talk ఎంత వాళ్ళకి ఏం లేదు తల్లి,
ఇంట్లో మనం మనుషులు పిలిసిన మాదిరిగా feel అవుతారు.
you need to respect each other.
హ్మ్.
ఆ రెస్పెక్ట్ అండ్ ఒపీనియన్స్ కూడా. లైఫ్ ఎట్లా అంటే ఇప్పుడు ఆమెకి పీరియడ్స్ టైం ఉంటుందని భర్తకైతే తెలుస్తుంది.
తెలుస్తుంది.
So you need to respect. ఆ టైంలో నువ్వు ఏం చెయ్యకు, ఆమె ఆ మూడ్ స్వింగ్స్ వస్తాయని తెలిసి మిడిల్ ఏజ్ అనగానే you have the tantrums. అది నీకు తెలుసుకొని ఇప్పుడు అందరికీ తెలుస్తున్నాయి అవేర్నెస్. ఏం చెప్పాలి అని అంటే లైక్ నేను అంటే మీకు చీజీ అనిపించచ్చు, బట్ అవునబ్బా, ఎవరికో బయట గుడ్ మార్నింగ్ ఫేస్బుక్లో అమ్మాయిలకి ఎవరికో గుడ్ మార్నింగ్ పెడతారు.
హ్మ్.
అరే బాస్, నీ భార్యకు చెప్పు, నువ్వు ఫస్ట్ నీ భార్యకి ఏమని చెప్పాలి, చూడుమా నీకు ఈ 4-5 రోజులు నువ్వు చాలా సింపుల్గా ఏమైనా చేయి, లేకపోతే బయట నుండి తెప్పిస్తా.
హ్మ్.
అసలు అది చాలా ఆమెకి 1000 ఏనుగుల బలం వచ్చేసి ఇంకా బాగా చేసి పెడుతుంది.
నిజంగా. అవును.
ఆమెకి రోగం ఎక్కడో బ్యాక్ సీట్లో తీసుకుంటుంది.
హ్మ్.
అలా you need to understand. అదేవిధంగా భర్త కూడా టయర్డ్ అయి రాగానే ఈ పిల్లలేందో ఈ గోలేందో అని అరవకుండా, నువ్వు ఏం తెచ్చావు, మనకు ఆస్తి లేదు, ఈ పక్కింట మీదిగో, don't talk, respect his mood.
హ్మ్. హ్మ్.
You need to understand differences ఉంటాయి, ప్రతి మనిషికి డిఫరెన్సెస్ ఉంటాయి, but respect that differences and respect that person.
హ్మ్.
At the same time when you respect చేసినప్పుడు ఖచ్చితంగా ఆ రెస్పెక్ట్లో నుంచే నీకు ఏమొస్తుంది అని అంటే క్వాలిటీ టైం ఖచ్చితంగా ఇంపార్టెంట్ అని చెప్తాను నేను.
హ్మ్. హ్మ్.
ఆ క్వాలిటీ టైం ఎట్లా అంటే నువ్వు పక్కనే కూర్చుంటారు, ఇద్దరు కూర్చొని టీవీ చూడటం ఎల్ల రేపు క్వాలిటీ టైం అయింది.
హ్మ్.
నో, క్వాలిటీ టైం అంటే you need to discuss with each other. ఊరికే ఈ రోజు ఏమైంది, ఈ రోజు అండి పక్కింట్లో భలే జరిగిందండి, ఊరికే ఏదో సరదాగా, లేదు మన కాలనీలో మన కమ్యూనిటీలో ఇది జరిగిందండి, లేదు మన బాబు ఇలా చేశాడు, మన పాప ఇలా అస్సలు మాట వింటలేదు, మన ఇద్దరం కలిసి ఏదైనా చెయ్యాలి.
హ్మ్. అంతే. కబుర్లు చెప్పుకోవడం. హ్మ్.
That డిస్కషన్, మన ఇద్దరం కలిసి మనం చెయ్యాలి, మనం ఇద్దరం ప్యాచప్.
చాలా బావుంటుంది. హ్మ్.
ఎందుకంటే మన ఇద్దరం కొట్లాడుకుంటుంటే వాడు అలసి తీసుకుంటున్నాడు. ఈసారి మన ఇద్దరం మీకు ఏదైనా అనిపించినా అప్పుడు ఆగండి, నేను చెప్పినాక దాని తర్వాత నాకు చెప్పండి సైడ్కి పిలిచి, వాడి ముందు నువ్వు ఆగు అని అరవద్దు.
ఆ! ఓకే.
సో అలా you need to ఖచ్చితంగా డిస్కస్ చెయ్యాలి అనేది పెట్టుకున్నట్టయితే వీళ్ళ కమ్యూనికేషన్ ఏదైతే ఉందో అది ఫ్రూట్ఫుల్ అవుతుందా లేదా క్వాలిటీ టైంకి వచ్చింది. ఆ క్వాలిటీ టైం నువ్వు ఎక్కువ ఇవ్వకు.
ఖచ్చితంగా అవుతుంది.
ఓకే రోజు కుదరదు మేడం, మేము ఇన్ని గంటలు పనిచేస్తున్నాం అంటే ఒక్క అరగంట గంట నీ స్క్రోలింగ్ తగ్గించు.
హ్మ్.
ఉత్త స్క్రోలింగే కిందికి మీదికి, అది ప్రతి ఒక్కళ్ళు చేస్తున్నారు.
అవును.
చెయ్యలేదన్న వాళ్ళు ఉంటే ప్లీజ్ కమెంట్, మీరు నిజంగా చెయ్యకపోతే I will be more happy to listen that at least. అయితే ఈ క్వాలిటీ టైం ఎప్పుడైతే మీరు డిస్కస్ చేసినప్పుడు ఫ్యూచర్ గోల్స్, పిల్లల గురించి మాట్లాడుకుంటామని చెప్పాము మనము, లేకపోతే మనకు ఆస్తి ఇంత ఉంది, లేకపోతే ఇంత ఈ ఇయర్లో ఇల్లు కట్టుకుందాము, ఈ సామాను కొనుక్కుందాము, లేకపోతే మీ అమ్మ వాళ్ళకి ఇంత ఇద్దామా, you discuss that plans.
అవును. హ్మ్. ప్లానింగ్స్.
When you plans చేస్తున్నప్పుడు ఖచ్చితంగా ఆ ప్లాన్స్లో ఖచ్చితంగా ఎవరో ఒకళ్ళు నాకు ఇది నగ కావాలి అని అంటుంది, లేకపోతే ఆయన వచ్చేసి మా అమ్మ వాళ్ళకి ఇస్తా, లేకపోతే మా చెల్లె అనగానే కాన్ఫ్లిక్ట్ వస్తుందా రాదా?
వస్తది.
ఆ యుద్ధాలు జరుగుతాయి మేడం.
హ్మ్.
మేము 90% మాట్లాడుకోవట్లేదు ఎందుకు అంటున్నారు తెలుసా?
హ్మ్. హ్మ్.
మాట్లాడితే గొడవలే మేడం, ఈ లేచి వెళ్ళిపోవడమే అక్కడి నుంచి, ఏముండదు మేడం.
ఆ! అంతే.
ఇదే కామెంట్ ఇప్పుడు కౌన్సిలింగ్లోకి వస్తారు కదా, మాట్లాడండి అంటే మాట్లాడడం కూర్చుంటే మాట్లాడడం ఉండదు మేడం, పోట్లాడడమే ఉంటుంది అని అంటే అఫ్కోర్స్ ఫస్ట్ అందుకే ఫస్ట్ స్టార్ట్ చేయాల్సింది ఆ ఒపీనియన్స్ వినడము.
ఆ! ఆ! ఓకే.
మీ రెస్పెక్ట్ చేస్తూ మనిషికి ఎప్పుడైతే మీరు వింటారో మ్యూచువల్ రెస్పెక్ట్ ఇచ్చి, ఖచ్చితంగా ఎదుటి మనిషి వినడం స్టార్ట్ చేస్తారు.
హ్మ్. ఓకే.
ఆ పాయింట్ స్ట్రెంగ్తన్ చేయండి.
హ్మ్.
స్ట్రెంగ్తన్ చేస్తే they will start listening.
గొడవలు వస్తే, కాన్ఫ్లిక్ట్ ఎప్పుడైతే వస్తుందో ఆ టెక్నిక్స్ని ఖచ్చితంగా ఫైండ్ అవుట్ చేయాలి. ఇప్పుడు ఒక ప్రాబ్లమ్ సాల్వ్ చేయాలంటే we have one formula.
అవును.
You need to understand what your formula. ఆమెకి కోపం వచ్చింది, ఆ కోపం వచ్చినప్పుడు క్వైట్గా ఉండడం ఒక ఆమెకి ఇష్టం, ఒక ఆమెకి అప్పుడు పట్టించుకోదు, ఊరికే ఇట్లా ఎంటబడొద్దు. ఒక ఆమెకి బుజ్జగించాలి, ఒక ఆమెకి ప్యాంపర్ చేయాలి, ఒక ఆమెకి ఏమన్నా చాక్లెట్ ఇవ్వాలి, ఒక ఆమె నాకైతే చాక్లెట్ ఇస్తే సరిపోతుంది.
లైట్ తీసుకో. అవును.
సో అట్లా అంటే ఇప్పుడు హెల్తీ చాక్లెట్స్ అంటే డార్క్ చాక్లెట్ తింటాం అనుకో.
Dark chocolate.
సో అట్లా ఏదో ఒకటి. అండ్ హస్బెండ్కి కోపం వచ్చింది, క్వైట్గా ఉన్నాడు, ఆయనకి ప్రాపర్గా మొగాళ్ళకి ఏముంటుందంటే నేను తప్పు అని ఒప్పుకోవాలని ఉంటుంది 70-80%.
అవును మ్యామ్.
అదే మన హిస్టరీలు ఉండదు లేడీస్కి.
నా తప్పు లేదు, నేనెందుకు ఒప్పుకుంటా?
అయితే అసలు ఏముంది, నా పాయింట్ ఆఫ్ వ్యూ నేను కరెక్ట్ అంటది ఆమె, అది తప్ప గొప్ప అనేది కాదు అక్కడ సమస్యలు, నేను నా పాయింట్ ఆఫ్ వ్యూలో కరెక్ట్ బాస్.
అంతే. కరెక్ట్.
సో అలా కుదరదు. ఇది లైఫ్, మన ఇద్దరం కలిసి వెళ్ళాలి. ఇప్పుడు బయట ఎక్కడో ఉంది that you argue your opinion well and good, I really respect that, because ఆ ఇండివిజువాలిటీ ఉండాలి, ఆ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉండాలి, అది ఒప్పుకో. But when it comes to the ఇంట్లో ముచ్చట వేరు, బయట వేరుండాలి, ఇంట్లో వే ఆఫ్ డీలింగ్ ఖచ్చితంగా వేరుండాలి.
ఓకే.
ఇక్కడ తగ్గాలి. మన కర్మ ఏంటంటే ఇక్కడ బెట్టులుంటాయి, బయట మాత్రం ఎవరికి పడితే వాళ్ళకి తగ్గిపోతాం.
కరెక్టే మ్యామ్.
ఒప్పుకుంటారా?
అవును.
అది ఎంత అది ఉల్టా.
చాలా మంది అలానే ఉంటారు.
ఇప్పుడు ఫోన్ కూడా ఎవరైనా మాట్లాడంగానే హాయ్ చెప్పే ఏంటి అంటే పిల్లలు ఏంటి అంటాం. అసలు వీళ్ళు కదా అంతా ఉండేది, వాళ్ళు ఎవరో అసలు మనం ఫోన్ పెట్టాగానే అబ్బా సోదిమే అనేవాళ్ళు, వాళ్ళకేమో అంత రెస్పెక్ట్, ఇంట్లో వాళ్ళ మీద గయ్య గయ్య.
అవును.
So you need to understand that. ఎప్పుడైతే మీరు ఈ గొడవలను కాన్ఫ్లిక్టరైజేషన్ నాకు ఇలాగ ఇష్టము అని ఇద్దరు డిస్కస్, ఓకే యార్ టు టెల్ నాకేమి ఇష్టమో చెప్పాలి అని అనుకోవడం, ఈగోకు పోకుండా నాకు ఇలా కోపం తగ్గుతుంది, నువ్వు కొన్ని రోజులు ఒక్క నిమిషం ఆగు, లేకపోతే ఇలా చెప్పు అంటే నేను ఇలా ఒక ఫార్ములా డెవలప్ చేసుకోండి, మీ ఇద్దరు ఫార్ములా ఒక్కొక్కరి స్ట్రెంగ్త్ని బట్టి. దాన్ని ఎప్పుడైతే ఫార్ములా డెవలప్ చేసి కాన్ఫ్లిక్ట్ ఖతమైందో ఏముంటుంది, మంచిగా నైట్ మళ్ళీ ఇద్దరు ఎఫెక్షన్, ప్రేమ, చక్కగా హ్యాపీగా.
అవును.
That's what I always say, not in the four walls of the room you'll have a sex is not actual romance. Romance start with all this.
అవును. అవును ma'am.
Romance start with all this. When you speak, when you చిన్న కొట్లాడి మళ్ళీ తర్వాత పోయి మళ్ళీ ముజ్జగిచ్చి ఇక్కడే కదా స్టార్ట్ అయిపోయింది.
అవును.
Then నీకు చాలా మంచి హ్యాపీనెస్ వస్తుంది. Then నువ్వు ఎప్పుడైతే ఫిజికల్గా అండ్ ఎమోషనల్గా ఆ అమ్మాయితో ఎప్పుడైతే అటాచ్మెంట్, ఎఫెక్షన్ పెంచుకుంటావో, లేకపోతే ఆమె భర్తతో, వెరీ మైన్యూట్ ఛాన్సెస్ ఉంటాయి టు డీవియేట్.
Very minute chances.
హ్మ్. హ్మ్.
So that's what I say, like these are the most pillars of life. So నువ్వు ఎఫెక్షన్ డెవలప్ చేసుకున్నా కూడా లైఫ్లో ఒక ఫ్లెక్సిబిలిటీ డెవలప్ అవ్వాలి.
హ్మ్.
ఫ్లెక్సిబిలిటీ ఎందుకు మనకి ఏజ్లో డెవలప్ అవ్వాలంటే అన్నోన్ అన్నోన్ థింగ్స్ జరుగుతాయి, అన్ప్రెడిక్టబుల్ థింగ్స్ జరుగుతాయి. సడన్గా జాబ్ పోతుంది, కెరియర్ షిఫ్ట్ అవుతుంది.
హ్మ్.
నిన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నానా నేను అప్పుడు? No, it's all in the fate.
అంతే, తనేం చేయలేదక్కడ.
ఎవ్వరూ చేయలే, అమ్మాయి అయినా అబ్బాయి అయినా.
హ్మ్.
డబ్బు చాలా ఉంది చేసుకున్నావు, డబ్బు మొత్తం పోయింది, నో.
హ్మ్.
అప్పుడు ఉంది అంటే ఆ మెలకువలు ఎక్కడో మిస్ అయింది. అది మన టైమా బ్యాడ్ టైమా, you need to give that support.
అవును.
ఎప్పుడైతే నువ్వు అలా సపోర్ట్ ఇస్తావో ఆ టైంలో, అందుకే అంటారు కదా డబ్బులు లేనప్పుడు వైఫ్ సపోర్ట్ కావాలి అంటే.
హ్మ్. ఆ!
ఏం చెయ్యకుండా కూర్చునే వాళ్ళ గురించి నేను మాట్లాడట్లేదు.
హ్మ్.
ఇలా వాళ్ళ తప్పు లేకుండా కూడా కొన్నిసార్లు ప్రకృతి కానీ లేకపోతే మనకి టైం బాగోలేక వాళ్ళకి ఏదైనా వచ్చినప్పుడు అది అండర్స్టాండ్ చేసుకోవడము. At the same time health issues వస్తాయి.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ చాలా బ్యాడ్ హెల్త్ ఇష్యూస్ వచ్చాయి, లేకపోతే మనం కొంతమందికి చూసాము ఒకరికి చెయ్యి ఇట్లా పడిపోవడము, లేకపోతే ఫేస్ ఏమన్నా అవ్వడము.
హ్మ్.
నువ్వు ఆ మనిషి మీద ఇంట్రెస్ట్ లాస్ అవ్వకూడదు.
హ్మ్.
You need to understand this is my life. అదే నీకైతే ఆమె అట్లా చేస్తే నీకు ఎట్లుంటుంది, లేదు ఆయన అలా, ఆయన నువ్వు అలా చేస్తే ఆయన చేస్తే ఎలా ఉంటుంది.
అవును. హ్మ్.
సో ఆ ఒక్క నేను ఆయన ఒకటి అనే బంధము ట్విన్ చేసుకొని గనక వెళ్తే ఖచ్చితంగా బ్యూటిఫుల్గా ఉంటుందనే చెప్తాను నేను.
హ్మ్.
అండ్ లాస్ట్, నేను ఈ ఫ్లెక్సిబిలిటీలో మనల్ని పిల్లలు కూడా వదిలేసి వెళ్తుంటారు.
ఆ!
వెళ్ళేటప్పుడు మనకి ఎంటీ నెస్ట్ సిండ్రోమ్ అంటారు. ఏంటంటే అప్పటిదాకా ఒక హడావిడి లైఫ్, ఒక సెంటర్ ఆఫ్ అట్రాక్షన్, అమ్మ ఇది అమ్మ అది, ప్రపంచంలో ఎవ్వడు మనల్ని పట్టించుకున్నా పట్టించుకోకపోయినా పిల్లలు మాత్రం అమ్మనే మెయిన్ సెంటర్, అవునా కదా?
అవును. అవును.
New first cell main cell అమ్మనే. సో అమ్మ ఇది అమ్మ అది, సో వీళ్ళ ఇంపార్టెన్స్ ఎవ్రీథింగ్ అమ్మనే, అమ్మ అమ్మ.
హ్మ్.
సడన్గా that she will become vacuum. దాని మీద లైక్ చాలా పెద్ద సబ్జెక్ట్ ఉంటుంది. ఎందుకు అంటే ఆ ఏజ్లో వచ్చే టాంట్రమ్స్ని హస్బెండ్ హ్యాండిల్ చేయలేక, ఆమె సరిగ్గా పార్టిసిపేట్ చేయలేక, లైఫ్లో పార్టిసిపేట్ చేయక, వీళ్ళు టైం ఇయ్యక వీళ్ళు బయటికి వెళ్ళటం, లేకపోతే వీళ్ళు ఇగ్నోర్ చేస్తున్నారు అంటే ఈమె సరిగ్గా లేదు అని వీళ్ళే బయటికి వెళ్ళటం, ఇంకొకరు ఎవరైనా షోల్డర్ ఇవ్వడం వల్ల.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్. Okay.
So this is the chances to flexible. And ఇవన్నీ ఒక ఎత్తు అయితే చిన్న చిన్న అప్రిషియేషన్స్, ఎక్నాలెడ్జ్మెంట్స్. రోజు కూర మంచిగా ఉంటే ఏం చెప్తారు మేడం అనే టాపిక్ చాలా మంది ఏం చెప్పారు, but still I really tell, still you need to say, still you need to say.
హ్మ్.
ఎందుకు అంటే అదే నువ్వు ఎవరికో చెప్తున్నావు, నీ వైఫ్కి నీ హస్బెండ్కి మీరిద్దరు అప్రిసియేషన్.
హ్మ్.
ఏమండి ఈరోజు మీరు మన ఇంటి కోసం ఇంత కష్టపడుతున్నారు, అబ్బా ఇదిగోండి ఒక మంచి కాఫీ. ఆ వర్డ్ అని నువ్వు ఇవ్వు, కాఫీ అమృతం, అందులో కాస్త షుగర్ తక్కువైనా మసాలా తక్కువైనా అద్రిపోద్ది.
హ్మ్. బావుంటది.
That's what you need to.
Feel.
And wife కూడా వచ్చింది, ఆమె డ్రెస్సింగ్ బాగా చేసుకోవాలా, వైఫ్ నైటీలు వేసుకోవద్దా అనేది పెద్ద కాంట్రవర్సీ నడుస్తుంది. అయినా మారే వాళ్ళు ఎవరు లేరు, ఎందుకంటే comfort is more better than దాని. బట్ నువ్వు చెప్పే విధానం మార్చు. పొద్దంతా వేసుకున్నా బా నువ్వు ఇలా కొంచెం నా కోసం మంచి తయారు కావచ్చు కదా, ఎలా తయారవ్వాలి లేడీస్ ఇంట్లో ఉన్నప్పుడు అంటే, నువ్వు బయటికి పోయి ఎవరినో ఇంప్రెస్ చేయడానికి తయారవుతున్నావే, దాంట్లో ఒక 25% తయారుగా చాలు, సరిపోతుంది, ఖుషి అయిపోతారు మనోళ్ళు.
అవును. చాలు, సరిపోతుంది. ఓకే.
So you need to give that a presence.
Okay.
మరీ అట్లా పూర్తిగా అంటే ఇగ్నోర్ చేస్తున్నావు కదా నువ్వు అసలు.
అవునవును.
అంటే ఆ పర్సనే నిన్ను నచ్చాలి, ఆ పర్సన్కి నీకు ఇద్దరికే ఫీలింగ్స్ అట్ the same. నేను వైజా వర్జా అబ్బాయిలు కూడా అంతే, జెంట్స్ కూడా అంతే. అసలు పూర్తిగా అసలు వాళ్ళలో ఒక రొమాన్స్ లేకుండా అంటే ఇప్పుడు ఇక్కడ మాట humour should be there in this relation which we everyone are missing. Humour అంటే ఖచ్చితంగా చిన్న చిలిపిగా అంటే ఏదో ఒకటి టాంట్ చేసిన, టాంట్ అంటే మళ్ళా అమ్మ వాళ్ళను, మీ ఫ్యామిలీని, నీ గుణాలను అవి కాదు, ఊరికే అలా సరదాగా నాటిగా. మీరు కావాలంటే చిరంజీవి సినిమాలు చూడండి, బోలెడు దొరుకుతాయి మీకు అలా చిన్న చిన్న టాంటింగ్స్ అని అంటే కనుక.
<laughs> ఓకే.
సో చిలిపి వేషాలు అలా చిన్నగా చేస్తే that's how that దాంట్లో ఎసెన్స్ భార్యాభర్తల బంధము ఎసెన్స్ బతుకుతుంది.
చిలిపి వేషాలు.
ఎందుకంటే భార్య అనగానే ఇప్పుడు ఆ అమ్మాయి కోఆపరేట్ చేయలేదనుకో మామూలుగా ఫిజికల్గా, ఎందుకు నాకు భార్య అంటున్నాడు అంటే భార్య అంటే దానికే నువ్వు అనుకున్నప్పుడు మరి నీ అప్రోచ్ ఏది?
అవును.
నీ అప్రోచ్ ఉంటేనే కదా అది సక్సెస్ఫుల్గా అయ్యేది.
ఉండాలి. అవును.
సో ఫినాన్షియల్ డిస్కషన్స్ కానివ్వండి, ఇప్పుడు మనం మాట్లాడుకున్నట్టు అన్నిటికంటే ఇంపార్టెంట్ సపోర్ట్ రా. ఈ సపోర్ట్ నేను ఇందాక మీకు ఆ చేంజెస్లో చెప్పినప్పుడు వాళ్ళు డబ్బు విషయంలో కొంచెము అవకతవకలైన హస్బెండ్కి నిలబట్టము, లేకపోతే సమాజంలో ఏమైనా ఇష్యూ అయినా నిలబట్టము, అతనికి వర్క్ ప్లేస్లో ఏమైనా ప్రాబ్లం వచ్చినా నిలబట్టము.
అవును.
వైఫ్ ఏం కాదండి ఇవాళ డబ్బులు లేకపోతే ఏమవుతుంది, మనం హ్యాపీగా ప్రేమగా ఉన్నాం కదా, పిల్లలిద్దరిని మనం చదివించుకున్నాం అంటే అంతకంటే ఏం కావాలి, వెనకాల ఎంత ఆస్తులుంటే ఎవడికి కావాలి, మీరు నేను సంతోషంగా ఉన్నాం కదా. కోటీశ్వరుడు మాట్లాడుకోని వాటికంటే మనం ఏం కావాలి ఆయనకి, 1000 ఏనుగుల ధైర్యం వస్తుందా లేదా?
చాలు. బలం వస్తుంది.
అదేవిధంగా భార్యని సొసైటీ కానివ్వండి, అట్ the same time నీ అత్త మామలో ఆడపడుచులో ఎవరో ఒకరు బాగా ఇబ్బంది పెడుతున్నారు, ఆవిడ వచ్చి చెప్పుకుంది, దునియా అంతా అటు నెట్టి నువ్వు ఆమె పక్కకు నించోవాల్సిందే, భర్త ధర్మం. తర్వాత చెప్పు, లోపలికి వెళ్ళి అలా చెయ్యకే, అలా మనం ఎందుకు చెప్పు నువ్వు మాట పడేది, నాకు ఇష్టం ఉండదు నువ్వు మాట పడితే, నిన్నంటే నన్ను అన్నట్టే కదా, కథం.
అవునా కాదా? Clean bowled.
అవును.
So you need to take a strong support to each other at any cost మా. ఈ విషయంలో పార్వతీ పరమేశ్వరులని మళ్ళీ తీసుకోవాలంటే ఒక లాస్ట్ ఆ చిన్న స్టోరీ చెప్పి నేను క్లోజ్ చేస్తాను. దక్ష మహారాజు ఈమె పెళ్ళి మొండిగా చేసుకుంటుంది, ఆయనకి ఇష్టం ఉండదు వాళ్ళ తండ్రికి. పార్వతీదేవికి ఆ బూడిద శ్మశానంలో ఉండేవాడిని ఏం పెళ్లి చేసుకుంటావు నువ్వు, ఇంత ఆస్తి పరురాలివి, ఏంటి నీ పిచ్చి అని అంటే, ఇంకా ఆమెకి పిచ్చి మ్యాడ్ లవ్ అక్కడే పుట్టిందేమో ఇప్పుడే అనిపిస్తుంది నాకు, ఏంటి లవ్ is blind అని. So she will choose to, ఆమెకి అందం కనిపిస్తుంది, పెళ్లి చేసుకుంటుంది. పెళ్లి చేసుకుని వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళ ఇంట్లో ఒక హోమం నడుస్తుంది, యజ్ఞం, దక్ష యజ్ఞం నడుస్తుంటే అందరినీ పిలుస్తాడు, మొత్తం ముల్లోకాల నుంచి అందరినీ పిలుస్తాడు.
ఓకే.
కానీ వీళ్ళని పిలవరు. ఎవరిని? శంకర్ని పిలవరు, శివుణ్ణి పిలవకపోతే ఆవిడ వచ్చి ఎంత ఫైట్ చేస్తుంది తెలుసా, నా భర్తను పిలవ్వా, నా భర్తను పిలవకపోతే అంటే అల్లుడిని పిలవకుండా అసలు ఏ పండగ ఉండదు అని, అందుకే అంత ఇంపార్టెన్స్ అని ఆమె అక్కడ ఆహుతైపోతుంది.
ఓకే. ఓకే. ఓకే.
ఆహుతైపోతే తన భార్య ఇలా ఆహుతైపోయినందుకు తను శివతాండవం చేయటం అదంతా మళ్ళీ వేరే story. So that is that much importance. దేవుళ్ళు కూడా ఆ లెవెల్లో ఫైట్ చేశారు వాళ్ళ ఒక సతీ పతులు.
పార్ట్నర్.
అందుకే అంటారు కదా సతీపతులను, అది అమోఘమైనది. దాన్ని మనం ఆ ఫ్యూ థింగ్స్ని కొంచెం డీప్ డిగ్ చేస్తే అసలు కాన్సెప్ట్ ఆఫ్ the life, నువ్వు నేను కలిసి ఉంటామనే 10 వందల మంది ముందు కోట్లు పెట్టి పెళ్ళి అయిపోయి తర్వాత ఏ నువ్వెంత నేనెంత అని తొడలు కొట్టుకొని ఇక అసలు కొట్లాట వచ్చినప్పుడు యూజ్ ఏ లాంగ్వేజ్ ఏదైతే ఉంటుందో కాన్ఫ్లిక్ట్స్ అప్పుడు, ఓ my God, అసలు బద్ద శత్రువులు కూడా అనుకోర్రా బాబు అంటే చాలా బ్యాడ్ లాంగ్వేజ్లో యూజ్ చేస్తారు.
అవును. అవును. వచ్చేస్తాయి.
అప్పుడు మనసు రోజుకు కొంచెం ఇరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఒక చిన్న రాయేసావు, బాగానే ఉంది, ఏమైంది దీని మొహం, ఇదేం చేస్తుంది, ఎక్కడికి వెళ్తుంది, సొసైటీకి భయపడి ఉంటుందిలే అని ఈమె కూడా ఇంకా బాధ తట్టుకోలేక ఈమె కూడా ఒక రాయి వేసింది. కారుకి ఒక చిన్నది రాయి పడుతుంది, చిన్నగా పడుతుంది, అది కొన్ని రోజులైనాక బ్రేక్ అవుతుంది Vijitha, you can't repair that.
ఓకే. Correct.
ఎగ్జాక్ట్గా అలా ముక్కలవుతుంది. సో మీరనే ఏ మాట ఎక్కడ నొప్పిని ఎక్కడ బాధను క్రియేట్ చేస్తుందో ఈ బంధాన్ని మొత్తం విచ్ఛిన్నమయ్యేటట్టు చేయడానికి మీకు తెలియదు కాబట్టి ఖచ్చితంగా హోల్డ్ your tongue. And ఈ రిలేషన్లో భార్యాభర్త ఇద్దరు కలిసి ప్రయాణం, ఏడడుగుల ప్రయాణం కాదు ఇది, ఎన్నో జన్మల ప్రయాణం అనేది మనం మాట్లాడుకుంటాం.
అవును.
సినిమాటిక్ డైలాగ్ కాదు, అదేదో వాస్తవం ఉంటేనే దాన్ని అలా మనకి తీసుకొచ్చారు నానుడి.
అంటారు. కరెక్ట్.
కాబట్టి ఉన్న ఈ 20-30 ఏళ్ళు 40 ఏళ్ళు మీరు మీరే ట్రై చేసి బ్యూటిఫుల్ హ్యాపీ లైఫ్ని చేసుకుంటే you purely deserve, ఇద్దరు డిజర్వ్ అవుతారు. కాబట్టి వీళ్ళన్నిటిని ఈగోని పక్కన పెట్టి ఇవన్నీ నెగ్లెక్ట్ చేసి చూడండి, బ్రహ్మాండంగా ఉంటుంది మీ జీవితం.
ఓకే. నిజంగా సూపర్ మ్యామ్. వినటానికి బావున్నాయి. ఆచరిస్తే బావుంటుంది. కొంతమందుంటారు. మన సైడ్ నుంచి ఎంత ప్రేమగా ఉన్నా, ఎవ్రీ టైమ్ గొడవైనప్పుడు మనం ఎంత తగ్గుతున్నా గూడా, ఒక రకమైన చులకన భావంతో చూస్తుంటారే తప్ప వాళ్ళ నుంచి ఎటువంటి మార్పు ఉండదు మ్యామ్. అలాంటప్పుడు ఏం చేస్తే బాగుంటుంది అంటారు?
ఫస్ట్ ఈ వీడియో చూపించండి.
హ్మ్.
జోక్స్ ఎపార్ట్, నేను నిజంగా చెప్తున్నా, వాళ్ళకి చెప్తున్నా, ఎవరైతే ఇప్పుడు మీరు అన్నారు కదా ఎవరు, ఇద్దరికి చెప్పాలంటే మీరు చాలా ఇవ్వండి అమ్మా.
<laughs> ఆ! అవును. హ్మ్.
ఎందుకంటే భార్య తల్లిలాగా కదా, ఏమన్నారు మనకి తల్లి ఆల్మోస్ట్ అమ్మలాగానే.
అవును మ్యామ్. హ్మ్.
నీ పిల్లలు ఎన్ని తప్పులు చేసినా నువ్వు క్షమిస్తున్నావా లేదా?
క్షమి.